హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to my YouTube channel Revathi Venkatesh. మేము మేడారం వెళ్ళాం కదండి, అక్కడ మ్యూజియం దగ్గర ఇట్లా ఆదివాసి వాళ్ళకు సంబంధించిన ఇలవేల్పులు పెట్టారు. అందరి ఇంటి పేర్లు గల ఇలవేల్పులు ఉన్నాయి అక్కడ, చూపిస్తా చూడండి ఎట్లున్నాయో. ఒక బొంగు కర్రకు ఇట్లా వాళ్ళ వంశానికి సంబంధించిన ఒక క్లాత్ చుట్టేసి ఆ చివర వైపుకేమో నెమలి ఈకలతో అలంకరించారు ఆ కర్రని. అది వాళ్ళ ఇలవేల్పంట. చూడండి బాగుంది కదా. ఇట్లా చాలామంది ఉన్నాయి, ప్రతి ఇంటి పేరు నుండి వాళ్ళ కులదైవం అనేది ఉంది ఇక్కడ. చూడండి, వాళ్ళట త్రీ డేస్ వరకు ఉంటారట మేడారం వచ్చేసి. ప్రతి జాతరకు వస్తారంట. వచ్చేసి ఇట్లా పెట్టుకొని పండగ చూసుకొని వెళ్తారంట. వీళ్ళందరూ ఒకే ఊరు నుండి వచ్చిన వాళ్ళు కాదు, ప్రతి ఊరు నుండి వస్తారంట. అంటే ఎవరైతే మనకి వెళ్తుంది ఇట్లా డబ్బులు కూడా కొంచెం ఖర్చులకి ఉంటే వాళ్ళు వచ్చేస్తారంట ఇట్లా జాతరకి. కొంతమంది ఏమో ఫ్లెక్సీలు ఏమో బయట కట్టిర్రు, కొంతమంది ఏమో ఏమి కట్టకుండా ఉన్నారు. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇవి ఇవ ఇవి ఇవి మొత్తం ఆదివాసి వాళ్ళ ఇలవేల్పులు. ఇది కొమ్ములమ్మ అంట. ఇంటి పేరు వచ్చేసి వాసం వాళ్ళది. ఇది ప్రతి ఒక్క ఇంటి పేరు మీద ఒక ఇలవేల్పు అనేది ఉంటుందండి. చూడండి ఆదివాసి వాళ్ళ సంప్రదాయం ఎట్లుందో, బాగుంది కదా ఫ్రెండ్స్. వీళ్ళు ఎక్కడి నుండో వచ్చి త్రీ డేస్ ఇక్కడ స్టే చేస్తారన్న విషయం మామూలుది కాదు అసలు. ఇట్లా డేరాలు కట్టుకొని టెంట్లు వేసుకొని, కొంతమంది అయితే చిన్న చిన్న ఇల్లులు కట్టుకున్నారు. అవి కూడా వీడియో తీశాను చూడండి లాస్ట్ వరకు వీడియో. ఇట్లా పూజ చేస్తారట రోజు. చూడండి ఎంత బాగుందో. ఇది బంగారి వాళ్ళ ఇలా వెలుపు. ఎవరు లేరు మరి పడుకోవడానికి వెళ్ళిర్రు ఇంత పక్కకి. చూడండి ఎంత బాగుందో. ఇది గట్టి వారి ఇంటి ఇలా వెలుపట. చూడండి ఈ మొత్తం చూడండి, చాలా మంది వచ్చారు అసలు ఘోరంగా. ఇది మేడారం టెంపుల్ దగ్గర లేదు, మ్యూజియం అనేసి ఉంది. ఆ మ్యూజియంలో ఇట్లా ఉన్నారు పక్కకనేసి. చూడండి ఎంత బాగున్నదో. అంటే ఆ కా ఇలవేల్పు కమిటీ సంబంధించిన వాళ్ళు వచ్చినట్టుంది. ఆ కర్రలు పట్టుకునే వాళ్ళు, కొమ్ము ఊదేవాళ్ళు, ఇట్లా పూజ చేసేవాళ్ళు, మహిళలు ఇలా వచ్చారనుకుంటా. పిల్లలు పెద్దలు అందరూ వచ్చారండి. చూడండి ఎంత బాగుందో.
చూడ్డానికి చాలా బాగుంది అసలు. ఆదివాసి వాళ్ళ ఇలవేల్పులు వాళ్ళ ఊర్లలో కూడా జరుపుకుంటారండి ఇట్లా ఇలవేల్పు పండగ అనేది. ఇగో ఇది వచ్చేసి మా ఇంటి పేరు గల్ల వాళ్ళ ఇలవేల్పు అంట. ఇక మా హస్బెండ్ వెళ్ళి చూసి మాట్లాడుతండు వాళ్ళతోని. అలా కొంత మనీ కూడా ఇచ్చేసి వచ్చామండి మేము ఖర్చులకు అనేసి. ఇది మా ఇంటి పేరు గల్ల ఇలవేల్పు అంట. బై మేము అనుకోకుండా వెళ్ళాము, కాకపోతే ఈ మొత్తం మంచిగా కనిపించాయి మాకైతే. అసలు బాగుంది ఇక్కడ, చాలా బాగుంది చూడండి. ఇక్కడ చివరి వరకు ఉన్నాయి, ఇంకా అటువైపు కొంచెం ఇవి వచ్చేసి మట్టితో ఇట్లా మెత్తేసి కట్టుకున్నారు. ఇవాట పండగ పండగ కంటే కొంచెం ముందు వచ్చి వాళ్ళ ప్లేస్లో ఆపుకొని ఇట్లా కర్రలు పెట్టుకొని ఇట్లా ఇట్లా ఇవేంటి గుడిసెలు ఇట్లా వేసుకున్నారంట మట్టితో ఇట్లా సైడ్కి ఇట్లా అద్దేసి. బాగుంది కదా, చిన్న చిన్న గోడలు పెట్టుకున్నారు చూడండి. మొత్తం అవే ఆదివాసి వాళ్ళ ఇంటి పేరు గల ఇలవేల్పులు. చూడండి ఎంత బాగున్నాయో. పండక్కి మేడారం జాతర ప్రతి జాతరకు వస్తారంట ఇట్లా. లోపల ఇక్కడ మ్యూజియం ఉంటుంది, ఆ మ్యూజియం దగ్గర సైడ్ కని ఉంటారు. మీరు ఇంకా జరగబోయే జాతరకి వెళ్ళినప్పుడు మాత్రం విజిట్ చేయగలరు. మ్యూజియంలో కూడా బాగుంది అసలు. లోపల నేను వీడియో తీయలేదులే కానీ బాగుంది చూడండి ఎంత బాగుందో. భలేగా చేసుకున్నారు. వీళ్ళకి చలి కూడా పెట్టరు, చక్కగా లోపల పడుకుంటారు. వండుకోవడం, తినడం, పూజ చేసుకోవడం ఇదే అనుకుంటా వీళ్ళకి. ఇగో వీళ్ళందరూ ఆదివాసి వాళ్ళే. చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడేమో రేకుల షెడ్డు, షెడ్ కింద ఉన్నారు ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. జై.